ఆడపిల్లలకు మేలు చేస్తున్న sukanya samriddhi yojana పొదుపు పథకం వడ్డీ రేటును పెంచుతున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆడపిల్లలకు సురక్షితమైన భవిష్యత్తును కల్పించే లక్ష్యంతో కేంద్రం sukanya samriddhi yojana పొదుపు పథకాన్ని తీసుకువచ్చింది. రెండు వేల పదిహేనులో ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించిన ఈ పథకానికి ప్రజల నుంచి మంచి ఆదరణ లభించింది. ఇందుకు చాలా కారణాలున్నాయి. సుకన్య సమృద్ధి సేవింగ్స్ స్కీమ్ కు ప్రజల నుంచి మంచి స్పందన రావడానికి ప్రధాన కారణం ఇతర పొదుపు పథకాల కంటే ఈ పథకంలో వడ్డీ రేటు ఎక్కువగా ఉండడమే. మీరు కేవలం రెండు వందల యాభై రూపాయలు లేదా మీకు కావలసిన మొత్తాన్ని చెల్లించి ఈ ఖాతాను తెరవచ్చు. ఈ పథకంలో మీరు సంవత్సరానికి పదిహేను లక్షల రూపాయల వరకు చెల్లించవచ్చు. ఈ పొదుపు పథకం యొక్క మెచ్యూరిటీ వ్యవధి మొత్తం ఇరవై ఒక్క సంవత్సరాలు. అప్పటి వరకు మీరు నెలకు ఒకసారి లేదా సంవత్సరానికి ఒకసారి చెల్లించవచ్చు. మీరు సేవింగ్స్ ఖాతాను తెరిచిన తేదీ నుంచి ఇరవై ఒక్క సంవత్సరాలలో ఈ పథకం మెచ్యూర్ అవుతుంది. కానీ మీరు ఖాతా తెరిచినప్పటి నుంచి పదిహేను సంవత్సరాల వరకు మాత్రమే పొదుపులను విత్డ్రా చేసుకోవచ్చు. ఈ పథకం ద్వారా బాలికలు పద్దెనిమిదేళ్లు రాగానే వారి చదువుకు అయ్యే ఖర్చు కోసం సగభాగం ఉపసంహరించుకోవచ్చు. కానీ మెచ్యూరిటీ లేకుండా పూర్తి మొత్తాన్ని విత్డ్రా చేయడం సాధ్యం కాదు. డబ్బులు సక్రమంగా చెల్లించకపోతే డిపాజిట్తో పాటు ఏడాదికి యాభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అప్పుడు మీరు ప్రీమియం చెల్లించిన తర్వాత మాత్రమే సేవింగ్స్ ఖాతాను పునరుద్ధరించవచ్చు. మీరు వేరే నగరానికి వెళ్ళినట్లయితే ఆ నగరానికి ప్లాన్ను మార్చుకునే సౌకర్యం కూడా ఉంది. ఈ పొదుపు పథకాన్ని పదేళ్లలోపు ఆడపిల్లల పేర్లతో ప్రారంభించవచ్చు. ఒక బిడ్డ పేరు మీద రెండు పథకాలు ప్రారంభించడానికి అనుమతి లేదు. అదేవిధంగా కుటుంబంలో ఇద్దరు పిల్లలకు మాత్రమే ఈ పథకాన్ని ప్రారంభించడానికి అనుమతి ఉంది. ఈ పథకం మూడవ బిడ్డ లేదా పది సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్న పిల్లల పేర్ల మీద ప్రారంభించే వీలు లేదు. ఇలాంటి వివిధ ప్రత్యేక ఫీచర్లతో కూడిన sukanya samriddhi yojana సేవింగ్స్ ప్లాన్లో ఇన్వెస్ట్ చేయడం మంచి ఆలోచన. sukanya samriddhi yojana పథకం వడ్డీ రేటును పెంచుతున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించడమే దీనికి కారణం. ఈ పథకం వడ్డీ రేటు ప్రతి మూడు నెలలకు ఒకసారి కేంద్రం సవరిస్తుంది. దీని ప్రకారం కేంద్ర ప్రభుత్వం కొద్ది రోజుల కిందట వడ్డీ రేటును సున్నా పాయింట్ రెండు శాతం పెంచింది. ఇప్పటికే ఉన్న ఎనిమిది పాయింట్ సున్నా శాతం వడ్డీ రేటును ఇప్పుడు ఎనిమిది పాయింట్ రెండు శాతానికి పెరగడం గమనార్హం.